శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జరగబోయే దాన్ని నిన్ను పుట్టించిన ఆ దేవుడు కూడా మార్చలేడు బిడ్డ. ఇక మీ ఇంట్లో ఊహించిన సంఘటన జరగబోతుంది, ఎవరూ లేకుండా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బాబా చెప్పే మాటలు వినకుండా నిర్లక్ష్యం చేస్తూ ఆలస్యం చేస్తూ ఉన్నావు, రోజులు పొడిగిస్తూ ఉన్నావు కదా. ఒక పని తలపెట్టి ఆ పని నువ్వు చేయకపోయినా, అది నెరవేరకపోయినా సరే నా మీద కోపంతో ఉన్నావు కదా. నీ ప్రార్థనలు నేను స్వీకరించడం లేదని నువ్వు బాగా నిరుత్సాహంతో బాధతో ఉన్నావు కదా బిడ్డా. నేను ఏది చేసినా సరే అది నీ మంచికి అనేది నువ్వు తెలుసుకోలేకపోతే ఎలా బిడ్డా? నువ్వు అడిగింది వెంటనే నేను ఇప్పుడు ఇవ్వలేదంటే, అది నీకు కలిగించలేదంటే అది నీకు భవిష్యత్తులో హాని కలిగించేదై ఉంటుంది కదా. అందుకే ఇవ్వలేదని సరిపెట్టుకోకుండా ఎందుకు బిడ్డ అంతగా నిరసపడుతున్నావు, నిరుత్సాహపడుతున్నావు చెప్పు తల్లి. నన్ను నిందిస్తూ నా మీద కోపంగా ఉంటున్నావు ఎందుకు బిడ్డా? నేను ఒక విషయం చెప్పానంటే దాని గురించిది అంటే దాంట్లో ఏదైనా ఒక మర్మం ఉంటుంది కదా. అది నీ బాబా మీద నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడే సరైన నిర్ణయం అనేది ఏంటనేది నీకు ఏర్పడుతుంది. ఎందుకు బాబాని చెప్పిన విధంగా చేయకుండా ఎందుకు ఇలా నాకు నెరవేరకుండా చేశారనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చేసిన దాన్ని అన్యాయం, అలాగే నాకు బాధ కలిగించేది నువ్వు బాధపడకుండా ఇది నాకు సరైనది బాబా, నా మంచి కోసమే చేశారు, నా కోసం ఇదంతా చేస్తున్నారని ఆలోచించావంటే నీ మనసు ఆనందంగా ఉంటుందమ్మా. ఇలాకుండా ఇలాంటి అర్థం లేని మనసులో భావాలతో పెట్టుకుంటే ఎలా చెప్పు? నేను నీ బాబాని మాట్లాడతానా చెప్పు? ఎంతోమంది భక్తులు ఉన్నారు. నీ బాబా కందులు కూడా నువ్వు ఒక బిడ్డవి, నా భక్తురాలివి తల్లి. నీకు ఎన్నో అనారోగ్య సమస్యలు, అలాగే అనాలోచిత ఆలోచనలు నీ మనసులో ఆవేదనతో ఉన్నప్పుడు నన్ను తలుచుకో బిడ్డా.
నీ ఆలోచనలు పోగొట్టి నీ మనసును ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. అలాగే నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, సమస్యలకు ఎదురు పోరాటించి అంటే నువ్వు ఎదుర్కొని నిలబడే ధైర్యాన్ని, పోరాడే సహనాన్ని, సాహసాన్ని నీకు అందిస్తానమ్మా. నా భక్తులకి ఏది జరిగినా సరే అన్నీ కూడా ఆలోచించి వారికి ఇవ్వాలా వద్దని ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను తల్లి. నీకు జరగబోయేదాన్ని ఆ పుట్టించిన ఆ భగవంతుడు కూడా మార్చలేడు కదా బిడ్డ. మీ ఇంట్లో ఒక ఊహించిన సంఘటన జరగబోతుందమ్మా. అదేంటంటే తల్లి, నువ్వు ఇన్నాళ్ళుగా నీ బిడ్డలు చదువుకొని మంచి ఉన్నత స్థానంలోకి ఉంటారని, ఆ తర్వాత నీ జీవితమే మారిపోతుందని సంతోషపడ్డ నీకు ఈ మధ్య మీ బిడ్డలు కొన్ని చెడు సావాసాలు చేసి దారి తప్పబోతున్నారమ్మా. ఇది నువ్వు జీర్ణించుకోలేని సత్యం. కాబట్టి నీ బిడ్డలపైన కాస్త దృష్టి పెట్టు. వారు ఎలాంటి మనుషులతో తిరుగుతున్నారో, ఎలాంటి వ్యక్తులతో స్నేహం చేస్తున్నారో, మాట్లాడుతున్నారో ఒక గంట గమనించు బిడ్డ. గమనించి వారిని తిట్టకుండా, కొట్టకుండా ప్రేమగా వారిని దగ్గర తీసుకొని వారికి నువ్వు పెంచడానికి ఇన్నాళ్ళుగా నువ్వు పడ్డ కష్టమేంటో వారికి తెలియచెయ్యు. తప్పకుండా వారు మారే అవకాశం ఉంటుందమ్మా. లేదంటే నీ బిడ్డలు చేజారిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా నేను ముందుగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నీ బిడ్డలకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా సరే బాధ్యతల్ని, కష్ట సుఖాలను తెలియచేసేలా పెంచేలా చూడు బిడ్డ. అప్పుడు వారు అందనంత మంచి స్థానంలో, ఉన్నత స్థానంలో ఉంటారు. నీ బిడ్డలు ఉన్నత స్థానంలో ఉంటే నీ జీవితమే మారిపోతుందమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు ఇలా చేశావంటే ఆ సమయం కూడా దగ్గరగానే ఉంది బిడ్డ. నీ జీవితం కూడా మారిపోతుంది. ఇక నుంచి నువ్వు ఎంతగానో బాధపడ్డటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోయి నీ బిడ్డలతోనే నీ తలరాత అనేది మారబోతుందమ్మా. కాబట్టి అది కూడా నీ చేతిలోనే ఉంది. నా బిడ్డలకి ఇచ్చే ప్రతీది కూడా నిన్ను 10 సార్లు ఆచితూచి వాళ్ళకు అందిస్తాను. నా భక్తులు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డ. వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరాలు తీర్చి వాళ్ళకి మంచినే అందిస్తాను. నీకు వచ్చే సమస్యలన్నింటినీ కూడా నేను ఎదిరిస్తానమ్మా. నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. నువ్వు నా ప్రాణమైన బిడ్డవు తల్లి. ఒక తండ్రిలా, ఒక తల్లిలా, ఒక సోదరిలా, ఒక సోదరులా, ఆత్మీయుల్లా, నా మనసుకు దగ్గర బంధువుల్లా నిన్ను అర్థం చేసుకుంటాను. నీకు ఏది కూడా అడిగిన వెంటనే ఇవ్వలేదని నా మీద ఎప్పుడు కూడా బాధపడవద్దు. నువ్వు నా ముందు చిన్నబుచ్చుకుంటే నా మనసు కూడా బాధపడుతుందమ్మా. నన్ను పూజించే నా భక్తులే, నా బిడ్డలే నా నుంచి దూరంగా వెళ్ళారంటే నా మనసు ఎంతగానో వేదనకి గురవుతుంది బిడ్డ. ప్రతి క్షణం కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు ఒక్క విషయం గుర్తించాలి బిడ్డ.
నా మీద కొంచెం కోపం తెచ్చుకుంటున్నావు కదా, అంతేగాని విరక్తి చెందొద్దు. నేను నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కానీ కొంచెం కూడా వినలేదమ్మా. ఇప్పటికైనా నీ బాబాది చెప్పి అంటే నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఆలస్యం చేయకుండా అశ్రద్ధ చేయకుండా విను. నీకు అవసరం లేనిది ఏదీ కూడా నీకు ఇవ్వను తల్లి. నీకు అవసరమైనది ఆచితూచి మాత్రమే నీకు ఇస్తాను. నువ్వు పూర్తిగా అర్థం చేసుకుని స్వీకరించు. కొద్ది కాలం ఓపిగ్గా ఉండు. ఎలాంటి పరిస్థితులు కూడా బాధపడాల్సిన అవసరం లేదమ్మా. నీ బాబా నిన్ను వదులుతానా చెప్పు. నీకు అన్ని పరిస్థితుల్లో కూడా నీకు అండగా ఉంటాను. నీకు మనోధైర్యాన్ని అలాగే నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తానమ్మా. నీ జీవితంలో మంచి మార్పులు, అద్భుతమైన శుభవార్తలు అందిస్తాను. అన్ని విషయాలు కూడా నీ వెనకే ఉండి నేను జరిపిస్తాను తల్లి. దిగులు పడద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. నా బిడ్డవైన నిన్ను కాపాడకపోతే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు అనుభవించే సమస్యలన్నీ కూడా సరైన విధానంగా నీకు కర్మఫలాల వల్లే అన్నీ తీరిపోతాయి. నిదానంగా నీకు ఒక మంచి కూడా జరుగుతుందమ్మా. నా మాటలు సందేశాలు వింటూ ఉండు. ఎప్పుడు కూడా నీకున్నటువంటి కష్టాలు సమస్యలు పోతాయి. నీ ఆపద సమయంలో ఎప్పుడు కూడా తోడుగా ఉండి నీ ఆపద నుంచి నేను రక్షిస్తాను తల్లి. ఎప్పుడు కూడా ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. ఓపికను పెంచుకో. నమ్మకాన్ని మరింత ఎక్కువగా నన్ను నమ్మకాన్ని పెంచుకో తల్లి. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కొక్క అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి బిడ్డ. ఏదైనమైనప్పటికీ కూడా జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాల్సి వస్తుంది. ఇదే జీవిత సత్యమమ్మా. నేను నీ తప్పులు వెతకడం లేదు, లేదా నిన్ను తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు బిడ్డా. నీతో గొడవ పడ్డం కూడా నా అలవాటు కాదు. అయినా ఎందుకిలా జరుగుతుందని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు బిడ్డా, అప్పుడే తెలుస్తుంది. నిన్ను ఎవరో బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడు కూడా కోరుకోకమ్మా. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు బిడ్డా. ఎప్పుడు కూడా ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడు కూడా మంచిగా ఎల్లవేళ కూడా కాపాడుకుంటూ ఉంటాడు. ఇక నీ జీవితం అనేది శుభ సమయంగా మారబోతుందమ్మా. ఇక సంతోషంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తుడికి రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.